ఈరోజు మనం ఎక్కడ ఏ పరిస్థితి ప్రభావాలు ఎలా ఉన్నా కానీ రాజకీయ పరంగా ఆలోచన విధానం చేసుకుంటే ప్రత్యేకంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటి మీద కూడా ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ఒకటి తెలంగాణ, రెండు ఆంధ్రప్రదేశ్. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయాలు ఎప్పుడూ ఒక డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే శత్రువు మిత్రుడు కావచ్చు, మిత్రుడు కూడా శత్రువు కావచ్చు. ఇలాంటి పరిణామాల మధ్య మన ఏపీ తెలంగాణ రాజకీయాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి పరిణామాల్లో కేంద్రం అప్పుడప్పుడు ఉక్కుపాదం వేసి తొక్కుతూ ఉంటుంది. అంటే తనకు ఎక్కడైతే పట్టులేని ఏరియాలు ఉంటాయో రాష్ట్రాలు, ఆ బీజేపీ పరిపాలనా విధానం ఏ రాష్ట్రాల మీద పని చేయటం లేదో ఆ రాష్ట్రాల మీద జనరల్గా ఉక్కుపాదం మోపుతారని ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. కానీ దేశ రాజకీయాలు తిప్పుతూ ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ చక్రం తిప్పుతూ ఉండగా రాష్ట్రాల్లో రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉండాలి అనేది ప్రత్యేకమైనటువంటి దృష్టి అన్ని రాష్ట్రాలతో పాటు ఈ రెండు తెలుగు రాష్ట్రాల మీద కూడా పెడుతున్నారు అనేటువంటిది బీజేపీ నాయకుల్లో ఉన్నటువంటి విధానం ఒకటి మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి, 2024 సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత 2025 సంవత్సరంలో కొత్తగా మొన్న ఈ మధ్యకాలంలో అమరావతి పునర్నిర్మాణం అనేది చేపట్టడం అనేది జరిగింది. దానికి బడ్జెట్ కేటాయించి ఆ అమరావతి పూర్వ వైభవం మళ్ళా మొదలు పెట్టాలి అనే విధంగా ఆయన తలంచి ఆంధ్ర రాష్ట్రాన్ని అక్కున చేర్చుకొని అభివృద్ధి చేయాలనేటువంటి క్రమంలో అటు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన చేశారని చెప్పేసి బీజేపీ నాయకులు అంటున్నారు. అంటే ఈ 2024 ఎన్నికలప్పుడు ఎప్పుడైతే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి గడ్డుకాలం వచ్చినప్పుడు ఏపీ నుంచి గెలుపొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన మద్దతు ఇచ్చి అక్కడ ఆ సీట్లు నిలబెట్టడం అనేది జరిగిన తరుణంలో ఈ ప్రేమ ఒలకబోస్తున్నారా అనేది ఇంకొంతమంది విశ్లేషకుల ఆలోచన విధానం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రం తీసుకుందామండి. తెలుగు రాష్ట్రాల్లో మన ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 30 నుంచి 35% ఓటింగ్ ఉంది, శాశ్వతంగా ఉండేది. అంటే ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు రావడంతో ఆయన తనకు సొంతగా పార్టీ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టడం వల్ల ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన అందరూ కూడా కార్యకర్తలు 30 నుంచి 35% ఓటింగ్ పర్సెంట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది.
At the same time Telugu Desam party కూడా అంటే స్థాపించినప్పటి నుంచి 1983 నుంచి ఇప్పటి వరకు కూడా స్థాపించినప్పటి నుంచి 30 నుంచి 35% ఓటింగ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ కూడా ఉందని చెప్పడంలో ఆలోచన ఎటువంటిది లేదు. తర్వాత ఈ మధ్యకాలంలో అంటే 2014 నుంచి డైరెక్ట్గా తెర మీదకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించి ఆయన సుమారుగా ఒక 6 నుంచి ఒక 10 లోపు జనసేనకు సంబంధించినటువంటి ఓటింగ్ పర్సెంటేజ్ ఏదైనా ఉంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఎవరు ఎక్కువగా ఉన్నారు అనేది బేరీజ్ వేసుకుంటే దీనిలో మేధావుల ఫోరం అనేది ఒకటి ఉంది సపరేట్గా. అంటే 30 నుంచి 35% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న, 30 నుంచి 35% తెలుగుదేశం పార్టీకి ఉన్న, ఒక 10% వచ్చేసి ఈ జనసేన కానివ్వండి, అదే బీజేపీ కానివ్వండి, ఈ ఇతరత్ర రెండు పార్టీలకు సంబంధించినటువంటిది 10% ఉన్న 20% మిగతా అది ఎక్కడ కనపడుద్ది అంటే మనకి మేధావులు, ఎడ్యుకేటర్సు, జాబ్ హోల్డర్సు, తర్వాత స్టూడెంట్సు, వీళ్ళు ఈ 20% ఉంటారు. ఈ 20% ఉన్నోళ్ళు జరిగే పరిణామాలు అంటే ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఆ గవర్నమెంటు పరిపాలనా విధానం బాగుందా లేదా అనేది విశ్లేషణ చేసేటువంటి వాళ్ళలో ఈ 20% మెయిన్ సభ్యులనే చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రభుత్వ విధి విధానాలు ఆ చేస్తున్నటువంటి తీరుతెన్నులు మొత్తం ఆలోచన చేసి వెంటనే చెప్పగలిగిన శక్తి సామర్థ్యం ఉన్నోళ్ళు ఈ 20% మెంబర్స్. సో ఏ పార్టీ అయితే మేలు చేస్తుందో ఈ 20% మెంబర్స్ కూడా అటు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, ఆ పార్టీకి వెళ్ళి మేలు చేసే పార్టీకి వెళ్ళి, అంటే అక్కడ ఓటింగ్ శాతం అక్కడ పెరుగుద్ది అనమాట. ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏం జరిగింది? సీట్లు చూడబోతేనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు వచ్చాయి. మరి ఓటింగ్ పర్సెంట్ చూడబోతేనేమో 40% ఉంది. అవు, ఇది ఎలా సాధ్యం అంటే ఇది ఎక్కడ సాధ్య అసాధ్యాలు అనేది వాళ్ళు బేరీజ్ వేసుకుంటే ఇక్కడ ఈ 20%లోనే ఉంది. ఈ 20% ఎవరైతే స్టూడెంట్స్, జాబ్ హోల్డర్స్, ఎన్జిఓస్, తర్వాత మేధావులు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక పక్క అది వాలటం వల్ల మీకు వాటి అనేది కనబడతా ఉంది. ఇలా ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ప్రజలను విస్మరించిన గవర్నమెంట్ని తప్పనిసరిగా తీసిపడేస్తారు. 2024 సార్వత్రిక ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇప్పటికి సంవత్సరం గడిచింది 2025. ఇక్కడ మేధావుల ఫోరం ఒక ఆలోచన చేస్తుంది. అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా ఎఫెక్ట్తో ఉంది. 2 సంవత్సరాలు కరోనా ఎఫెక్ట్తో ఉన్న తర్వాత ఎప్పుడైతే ఆయన చేసినటువంటి మొట్టమొదటి తప్పు ప్రజావేదిక కూలగొట్టడం అనేది స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ప్రజావేదిక అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఏది అని అంటే అమరావతియే రాజధాని అని చంద్రబాబు నాయుడు 2014లో అనంగా ఆయన కాదు 3 ఏరియాలు అని చెప్పేసి వైజాగ్, తర్వాత అమరావతి ప్లస్ కర్నూలు అని చెప్పేసి ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదొక ఎఫెక్ట్. తర్వాత సంక్షేమ పథకం, ప్రజలు ఎప్పుడూ బాగుండాలి అనేటువంటి ఆలోచనతో సంక్షేమ పథకాలు మాత్రమే పెట్టారే కానీ అభివృద్ధి అనేది జరగలేదనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నటువంటి మాట. ఇలా అన్ని మైనస్లు అయిపోయినాయి. అంటే ఈ 20% ఎవరైతే మేధావులు, స్టూడెంట్స్ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరి ఆలోచన విధానం ఎక్కడుంటుంది? కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా ఉద్యోగ అభివృద్ధి పెరుగుతుంది కాబట్టి మనకు అంతా ఉద్యోగ అవకాశాలు బాగా ఉంటాయని చెప్పేసి అని అనుకుంటారు. ఇది ఒక ఆలోచన చేశారు. ఈ విధంగా కొంతమంది ఉన్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేలు చేస్తే ఆ అధికారం అనేది కంటిన్యూషన్ అవుద్ది. ఇప్పుడు 2004 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచారు ముఖ్యమంత్రిగా. పరిపాలనా విధానం బాగుంది, సమపాళ్లలో లాక్కొచ్చారు, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సమపాళ్లలో లాక్కొచ్చారు. అదేవిధంగా 2009లో కూడా మళ్ళీ ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ప్రజలు మళ్ళీ ఆయన ఆదరించి రెండవసారి కూడా గెలిపించడం అనేది జరిగింది. సరే, అది దేవుడు మరి ఆయన్ని ఆ విధంగా చనిపోవటం అనేది, తర్వాత రాష్ట్రం ఏ విధంగా అయిపోయింది అనేది మొత్తం ఆ ప్రజలందరూ చూశారు. తర్వాత దాని తర్వాత 2012లో జగన్మోహన్ రెడ్డి సపరేట్గా పార్టీ పెట్టడం, 2014 రాగానే ఇక్కడి నుంచి విడిపోయి రాష్ట్రం విడిపోయి రెండు రాష్ట్రాలుగా విభజించబడటం, ఇవన్నీ జరిగినటువంటి క్రమంలో ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. అది చెప్పుకోవాలి, తప్పదు. రైతులే కానివ్వండి, భవన నిర్మాణ కార్మికులే కానివ్వండి, ఇతర ఏదైనా కానీ దేనికి సంబంధించిన ఏ రంగానికి సంబంధించిన వాళ్ళైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డారు. ఈ విధంగా ఇబ్బంది పడుతున్నటువంటి టైంలో ఏ ప్రభుత్వం మనల్ని ఆదరిస్తుందా, ఆదుకుంటుందా అని చూసినప్పుడే ఆ ప్రభుత్వాన్ని దగ్గరకు తీస్తారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సంక్షేమం మీద దృష్టి పెట్టి అభివృద్ధి మీద విస్మరించారు. దానికి ప్రజలు ఈ విధంగా 11 సీట్లకు పరిమితం చేస్తారని కూటమి నాయకులు అంటున్నారు. ఇప్పుడు ఇదే విధంగా సంవత్సర కాలం అయింది, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో వీరు సంక్షేమాలని ప్లస్ అభివృద్ధిని రెండు సమపాళ్లలో లాక్కొస్తేనే ప్రజలు మళ్ళీ ఆదరిస్తారు. అంతే కదా, కనబడతా ఉంది కదా క్లియర్గా, అభివృద్ధి ప్లస్ సంక్షేమం.
రెండు జోడెడ్ల బండిలాగా లాక్కొస్తేనే నెక్స్ట్ పీరియడ్ అవకాశం ఉంటుందని, ఈ 20% మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఓటింగ్ కూడా నెక్స్ట్ వాళ్ళకి పడేటువంటి అవకాశం ఉందని మేధావులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, ఎన్జిఓస్, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన విధానం ఉంటుంది. సింపుల్ కదా. తెలుగుదేశం పార్టీకి ఉండేటువంటి ఓటింగ్ పర్సెంట్ అంతే ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే ఓటింగ్ పర్సెంట్ అంతే ఉంటుంది. కానీ ఇక్కడ కీ రోల్ పాటించేది మాత్రం ఈ 20 మెంబర్స్ అని చెప్పేసి 20% మెంబర్స్ అని మనకి తేటతెల్లం అవుతుంది. ఓకే, ఇలాంటి మంచి సబ్జెక్టుల కోసం మీరు చూస్తూనే ఉండండి PM9 news. Thank you, thank you very much.